ఏడో రోజు ప్రసాదం కదంబం అండి. తయారీ విధానం చూపిస్తాను. కుక్కర్లో ఒక కప్పు బియ్యము, ఒక కప్పు కందిపప్పు నీళ్ళు పోసి కడిగేసుకోవాలి. ఒకటి బియ్యము, ఒకటి కందిపప్పు కదా, ఐదు నీళ్లు పోసాను. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టి స్టవ్ మీద పెట్టి ఒక నాలుగు విజిల్ వస్తే సరిపోద్ది. ఈ ములక్కాయ ముక్కలకి ఇట్ట అక్కడక్కడ ఘాట్లు పెడితే ఆ తొక్కు తీస్తే తొందరగా ఉడుకుతాయి. దోసకాయ చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్దగా కట్ చేశాను. ఇవి పెద్దగా కట్ చేశాను బీన్స్. వంకాయ పుచ్చులు ఏమన్నా ఉంటాయేమో చూసుకొని కొంచెం నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసి కళ్ళుప్పు ఈ ముక్కలు దాంట్లో వేసేసుకుంటే కలర్ మారకుండా ఉంటాయి, లేదంటే కండ్రెక్కుతాయి ఇవి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు బెండకాయలు, ఇవి పెద్ద ముక్కలే కోసాను. ఒక టమాటా, ఇవి పెద్ద ముక్కలే కోసాను. వంకాయ ముక్కల్లో నీళ్ళు వంచేసి ఇంక ఈ ముక్కలన్నీ గిన్నెలో వేసేసుకొని బెండకాయ ముక్కలు వేయకుండా మిగతా అన్నీ వేసాను. కొంచెం పసుపు వేసి ఒక చిటికెడు ముక్కలు మునగ నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. నాలుగు విజిల్లు వచ్చినాయి, ఉడికిపోయింది. చింతపండు నానబెట్టుకోవాలి కడిగి కుక్కర్ పక్కన పెట్టేసి స్టవ్ మీద పెట్టి కొంచెం ఉడకనివ్వాలి. ఉడికింది పప్పు బియ్యం. ముక్కలు సగం ఉడికినాయి. ఆ బాయిల్ అయినాక ఈ బెండకాయ ముక్కలు కూడా వేసాను. ముందే వేస్తే మెత్తగా అయిపోయి గింజ గింజగా అవుతాయి. కళ్ళు ఉప్పేసి ఇంకొంచెం ఉడకనివ్వాలి.
చింతపండు నానబెట్టింది కదా, అదంతా రసం తీసుకొని ఈ ముక్కల్లో పోసేసుకొని ఒకసారి కలుపుకొని పసుపు, కారం, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసాను. అన్నీ కలిపేసుకొని ఒక స్పూన్ అంతా బెల్లం వేసాను. ఉడికిని ములక్కాయ ముక్కలు కూడా. ఇంక ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు కట్ చేసేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఇవన్నీ కొంచెం వేయించుకొని కరివేపాకు ఒక రెమ్మ. ఇది ఆవాలు మెంతులు పిండి అండి. ఆవాలు మెంతులు వేయించి మిక్సీ పట్టిన పౌడర్ అది. నాలుగు స్పూన్ల మెంతులకి రెండు స్పూన్లు ఆవాలు వేసి వేయించి మిక్సీ పట్టి పెట్టుకుంటాను ఎప్పుడు నేను ఈ పిండి. ఇంగువ, మెంతిపిండి ఆవపిండి వేసాను తాలింపులో. ఇంక ఈ ఉడికిన ఈ ముక్కలన్నీ దీంట్లో వేసి కలిపేసుకొని ఇంక రెడీ అయిపోయింది. ఈ పక్కన ఉండి పెట్టుకున్న రైస్ తీసి ఈ పులుసులో వేసేసుకుందాం. ఈ అన్నం అంతా దీంట్లో వేసి కలిపేసుకొని ఆ పప్పు బియ్యం అన్నం అంతా దీంట్లో కలిసేటట్టు కలుపుకొని కొత్తిమీర వేసి కలిపి తీసి బౌల్లోకి తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం ఏడో రోజు ప్రసాదం అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.